SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
భారత మూలాలు గల ఆర్థికవేత్త గీతా గోపీనాథ్ ఈ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు చివరికి అంతర్జాతీయ ద్రవ్యనిధి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్ పదవిని వీడి హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరనున్నారు. వీరు చీఫ్ ఎకనామిస్ట్ హోదాను చేపట్టిన తొలి మహిళ. ఆమె ఏడేళ్ల పదవీ కాలంలో ఆమె కరోనా, ఉక్రెయిన్ యుద్ధం వంటి ప్రపంచ ఆర్థిక సంక్షోభాలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్కు భారత్ అండగా ఉంటుందని, సహాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
గోదావరిలో ఎర్రనీరు పోటెత్తిన సమయంలో మత్స్యకారులకు పులస చేప చిక్కింది. ఈ పులస చేపను వేలం వేయగా ఇరవై రెండు వేలకు అమ్ముడైంది. ఈ చేప సుమారు రెండు కిలోల బరువు ఉందని తెలుస్తోంది. యానాం ప్రాంతంలో ఈ పులస చేపను అమ్మడానికి వేలంపాట నిర్వహించారు.
మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లా నలసోపర ప్రాంతంలో సినీ ఫక్కీలో ఓ దారుణ హత్య వెలుగు చూసింది. ఇరవై ఎనిమిది ఏళ్ల కోమల్ చవాన్ తన భర్త విజయ్ చవాన్ ను ప్రియుడు మోనుతో కలిసి హత్య చేసి మృతదేహాన్ని ఇంటి గదిలోని టైల్స్ కింద పాతిపెట్టింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది.
పవన్ కళ్యాణ్ నటించిన చిత్రం Harihara Veeramallu pre release event హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ తన సినీ ప్రస్థానం, చిత్రమ గురించి హృదయస్పర్శిగా మాట్లాడారు. ఈ చిత్రం జులై ఇరవై నాలుగున విడుదల కానుంది.
నేను ఒకటే చెప్పాను ఆ రోజున, మనల్ని ఎవడు ఆపేది?
భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాలను చూపుతూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించిన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ఏ ప్రకారం ఈ రాజీనామా తక్షణమే అమలులోకి వస్తుంది.
హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగిన Harihara Veeramallu pre release event చిత్ర యూనిట్ ఘనంగా నిర్వహించింది. ఈ చిత్రం కోసం ఏపీ డిప్యూటీ సీఎంఓ ఒక పాటను పాడడం మాత్రమే కాకుండా ఉత్కంఠ భరితంగా సాగే పద్దెనిమిది నిమిషాల సినిమా క్లైమాక్స్ ను ప్రముఖ కోరియోగ్రాఫర్స్ తో డిస్కస్ చేసి పవన్ కళ్యాణ్ డిజైన్ చేశారు అని దర్శకుడు జ్యోతికృష్ణ చెప్పారు.
మద్యం కేసులో అరెస్టైన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కారాగారంలో తనకు ప్రత్యేక వసతులు కల్పించాలంటూ విజయవాడ ఏసీపీ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేశారు. అల్పాహారం, మూడు పూటల ఇంటి భోజనం, కిన్లే వాటర్ బాటిళ్లు, కొత్త పరుపు, మంచం, దిండు, వెస్ట్రన్ కమోడ్ కలిగిన ప్రత్యేక గది, టీవీ సేవలు అందించేందుకు ఓ సహాయకుడు, దినపత్రికలు, వాకింగ్ షూలు, దోమతెర కావాలని అడిగారు.
సూర్యాపేటలోని ఓ బంగారం దుకాణంలో భారీ చోరీ జరిగింది. దుండగులు పెద్ద మొత్తంలో నగలు, నగదు ఎత్తుకెళ్లారు. సినీ ఫక్కీలో దొంగతనానికి పాల్పడిన దుండగులు ఏడు కోట్ల విలువైన ఎనిమిది కిలోల బంగారు ఆభరణాలు, పద్దెనిమిది లక్షల నగదును ఎత్తుకెళ్లారు.
మిథున్ రెడ్డి అరెస్టు ఇప్పటికే వైసీపీ వర్గాల్లో తీవ్ర సంచలనం రేపగా, వైసీపీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి రోజా ఆగస్ట్ పదిలోగా అరెస్ట్ కావటం ఖాయమని, అరెస్టు వారెంట్ కూడా సిద్ధమవుతోందంటూ ఆడుదామాంధ్ర కార్యక్రమం పేరుతో రోజా అవినీతికి పాల్పడారని షాప్ చైర్మన్ రవినాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు.